శ్రీ గురుభ్యో నమః. Premajyothi master E K. Master E K గారి ఆధ్యాత్మిక ప్రస్థానములోని విశేషాలను అనుభూతిప్రదంగా మనకు అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేయటము ఈరోజు ప్రారంభించుకుంటూ ఉన్నాము. ముందుగా రచయిత గురించి నాలుగు మాటలు చెప్పుకుందాము. రచయిత బ్రహ్మశ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారు. వీరు శ్రీమతి ధారా సత్యవతమ్మ, శ్రీ వెంకటేశ్వర శాస్త్రి దంపతులకు పన్నెండు ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఐదున గుంటూరులో జన్మించారు. కులపతి ఎక్కిరాల వారి సన్నిధిలో వేద, ఉపనిషత్, పురాణ ఇతిహాసములు, హోమియో వైద్యం అధ్యయనం చేశారు. ప్రభుత్వ కళాశాల అధ్యక్షులుగా పదవీ విరమణ చేశారు. సోదరులు డాక్టర్ ధారా రామనాథ శాస్త్రి గారితో నాట్యావధానాన్ని యావత్ భారతంలో ప్రదర్శించి కీర్తి గడించారు. శ్రీ అరవిందుల సావిత్రి మీద ప్రత్యేక పరిశోధన చేశారు. అటువంటి రాధాకృష్ణమూర్తి గారి రచన అండి ఇది. ముందు మాటను ఇచ్చారు ఈ రచయిత గారికి స్వయాన అన్నగారైనటువంటి డాక్టర్ ధారా రామనాథ శాస్త్రి గారు చాలా విస్తారంగా ముందు మాట అందించారండి. ఇందులో కూడా మాస్టార్కి సంబంధించిన అనేక విశేషాలు మనకి చెప్పారు ఈ ముందు మాటలో కూడా. అటువంటి ముందు మాటతో ఈరోజు మనము ఈ గ్రంథాన్ని ప్రారంభించుకుందాం. సత్కథలకి, హృత్కథలకి, జగత్కథలకి, జగద్గురు కథలకి ఆద్యంతాలు ఉండవు. ఎప్పుడో ఎక్కడో మొదలవుతవి, ఎప్పుడూ ఎక్కడా కొనసాగుతుంటవి. అంటే ఎప్పుడూ కొనసాగుతూ ఉండేవే, అన్ని చోట్ల కొనసాగుతూ ఉండేవే. అంటే జన్మ జన్మాంతరాగత సన్నిధి విశేషాన్ని మనకు తెలిసిన ఈ జన్మలో ఓ తరహా కాలమానం ప్రకారం తైపారు వేయడమే దక్కుదల. అంత మటుకు మాత్రమే మనకు చిక్కును కదా అని చింత అక్కర్లేదు. అంతవరకే మనకు దొరుకుతుంది కదా అనేటువంటి చింత అక్కర్లేదండి. ఎందువల్లనంటే కావ్యర్షి అన్నట్లు భావస్థిరాణి జననాంతర సౌహృదాని, ఆ సౌహృదయంలో సద్విషయాన్ని కాస్త అంటించుకొని అధ్యయనం చేసి అంజలించి ఆరాధించి అంతరంగంలో పదిలపరచుకుంటే అది జన్మజన్మాంతరాలకి కావలసిన పుణ్యం తాలూకు పెట్టుబడి. ఎప్పటికీ మన వెంట వచ్చే సత్సంస్కారం. ఎక్కడ మొదలో ఎక్కడ తుదియో తెలియని జగద్గురు తత్వం నాకు మీకు ఒకేలాగా భాసించి లాలించి మురిపించి తరింపజేస్తున్న కొంచెం నామరూపాది వ్యవస్థ యొక్క వింగడింపు చేత ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక అన్న మాత్రం తేడా అని. అంచేతనే ఇది ముక్కోణపు ముచ్చట. నేను స్వామి, మీరు భావత్రివేణి. నేను మీరు గంగాయమునలైతే స్వామి అంతర్వాహిని సరస్వతి. అందుచేత వెలుపలి కొలతలో కథలల్లే ముచ్చటలల్లే కనిపించిన అంతరంగం అమృతమయమైన జగద్గురుతత్వం. మాస్టారి అంతరంగము అమృతమయమైన జగద్గురుతత్వం అని చెప్తున్నారండి. మాస్టర్ గారిని ఒకసారి ఆశ్రయించి చెంత చేరితే నిరంతర శరణం ప్రసాదిస్తారు. అది ఉత్తములైన ఆచార్యమూర్తులకి అవతారమూర్తులకి లక్షణం. ఆశ్రయించిన వారి సంస్కారం, పరిమితి, వారి జీవిత అవసరాలు, పరిణామచక్రమంలో వాడు ఏ కక్ష్యలో ఉన్నాడు అన్న విషయం ఆధారంగా అనుగ్రహం ప్రవర్తిల్లుతూ ఉంటుంది. ఉదాహరణకి కృష్ణుణ్ణి గమనించండి. పురాణ ఇతిహాస కావ్య నాటక వాంగ్మయం అనుశీలనం చేస్తే స్వామి ఎప్పుడు ఎవరిని ఎలా చేరదీశాడు, ఏమిచ్చాడు, వారు ఏమి కోరినారు వగైరా అనేక విషయాలకు సమాధానం లభిస్తుంది. కొలికిపూసగా ఆయనే ఏ యథామాం ప్రపద్యంతి తాం స్తదైవ భజామ్యహం అన్నాడు గీతలో. నాకు తెలుసో తెలియకో ఆయన్ని ఎందుకు ఆశ్రయించాను, లేక ఆయన నన్ను ఎందుకు దగ్గరికి లాక్కున్నారు, ఏమి అడిగాను, ఏమి ఇచ్చారు, ఇవి వెళ్ళిన తీరు తెన్నులు, అవి మళ్ళిన మలుపులు ముచ్చట్లు చెప్పుకుంటే అందులోంచే తొంగి చూస్తుంది తత్వం. అంటే నా అనుభవాలు చెప్తే వాటిల్లోనే తత్వం తొంగి చూస్తుంది అంటున్నారండి. నాకు గ్రహబలంతో నిమిత్తం లేదని, అనుగ్రహ భక్తితో అన్నీ నెరవేరుతవని చాలా గట్టిగా చెప్పారు. ఆ అనుగ్రహం ఎవరిదో నేను ప్రత్యేకంగా పేర్కొనక్కరలేదు. ఇంకెవరిదండి ఆ అనుగ్రహం? మాస్టర్ E.K గారిది. ఇంతకీ తొలినాటి జాతక ముచ్చట్ల దగ్గర ఒక జీవితానికి నాంది గుర్తించి అది క్రమంగా అనుగ్రహ పర్యంతం ప్రస్థానం చేసేలాగా కనిపెట్టి మెట్టు మెట్టు ఎక్కించటం కేవలము గురుతత్వమే కాదు, అందులో ఒక మెట్టు పైనున్న నిర్హేతుక జాయమాన కరుణా నిర్నిద్ర సత్వం అది మా స్వామికే చెల్లినది. ఓ కీలకమైన ఉపదేశం చేసి ఇవాల్టికి కూడా నేను రంగం మీద పాత్రను నిలిపి నిలువరించి అలసిపోని ఓదమ్ము ఇచ్చారు. ఎలాగంటే, ఒక ప్రదర్శనమయ్యాక నేను బాగా అలసిపోయి మాస్టారితో చెప్పుకున్నాము. ఆయన విచిత్రమైన సలహా ఇచ్చారు. అది ఇప్పటికీ నా మనోమంజూషలో దాచుకొన్న అనర్ఘమణి, నా సర్వయత్నాలకి నిర్దేశక ధృవతార. శాస్త్రి, నువ్వు నాట్యావధానం చేస్తుంటే ప్రేక్షకులు చూస్తున్నారు అనుకోవద్దు, వాళ్ళు చేస్తుంటే నువ్వు చూస్తున్నావు అన్నారు. వాళ్ళు చేయటమేమిటి నేను అడిగాను. వాళ్ళు నీ ప్రదర్శనని ఎంజాయ్ చేస్తున్నారు అంటే నువ్వు వాళ్ళల్లో రిఫ్లెక్ట్ అవుతున్నావు. ఈ రిఫ్లెక్షన్ గైడెన్స్గా నువ్వు ప్రొసీడ్ కావాలి, స్ట్రెయిన్ ఉండదు అని మాస్టర్ చెప్పారటండి. అయ్యా, వాళ్ళు నీ ప్రదర్శనని ఎంజాయ్ చేస్తున్నారు, నువ్వు వాళ్ళలో ప్రతిబింబిస్తున్నావు, రిఫ్లెక్ట్ అవుతున్నావు. అదిగో ఆ రిఫ్లెక్షన్ గైడెన్స్గా నువ్వు ప్రొసీడ్ అవ్వాలి, అప్పుడు కనుక నీకు స్ట్రెయిన్ ఉండదు, అలా అయితే స్ట్రెయిన్ ఉండదు అని చెప్పారటండి. అంటే వెర్బాటిం వ్రాస్తున్నాను, ఇదో మంత్రం కనుక అంటున్నారు. ఇదొక గొప్ప సాధనగా నాకు క్రమదశల్లో ప్రసన్నమైంది. కళారూప ప్రసారానికి సంబంధించి ముఖ్యంగా లైవ్ పెర్ఫార్మింగ్ ఆర్ట్స్లో ప్రతి కళారూపానికి ఇదో సాధన. కొంత లోతైన విషయం ఇది. ప్రవచించి మార్గనిర్దేశం చేయడానికి ఎన్ని జన్మల యోగ పరిణితి కావాలో పెద్దలు ఊహించగలరు. సాహిత్య కళాద్యంశాలను తొలిదశయందు ఆహరించి, మలిదశయందు వ్యాహరించి, క్రమంగా వ్యాఖ్యానించి నాకొక అజేయమైన మంత్రంగా ఇచ్చారు అన్నది విషయం. ఇక్కడ నేను అనే మాట తీసేస్తే అందరికీ ఇదే అనుభవం, అందరిపైన ఇలాంటిదే అనుగ్రహం. తరువాత క్రమదశల్లో ఎదిగిన మాస్టారి సమగ్ర సాహిత్యానుగ్రహమూర్తిని బేరీజు వేసుకుంటే ఆయన తప్పుగలిగిన చోటనే ఒప్పుగలుగు అన్న తన లిటరరీ ఐడోల్ తెనాలి రామకృష్ణుని లాంటి వారని అసిధారావ్రతంగా తప్పిది చెప్పరాదు కవితా సమయంబున కొప్పు కాదు అంటూ పరమేశ్వరునే దర్శించిన నత్కీర పద్ధతిని మెచ్చరని తెలిసింది. అంతేకాదు, విశ్వమానవ వికాసానికి దోహదం చేసే ఏ ప్రయత్న గుణలేశాన్నైనా ఆయన హర్షించి ఆస్వాదిస్తారని తెలిసింది.
ఓసారి వేటపాలెం నుండి పుస్తకాలు తెచ్చుకొని ప్యాసింజర్ ట్రైన్లో ఒంగోలు వస్తున్నాను. ఆ పెట్టెలో ఎవరూ లేరు. కూనిరాగాలతో కునుకులతో మెలకువ వచ్చినప్పుడు సిగరెట్టు కాలక్షేపం. ఓ తావున మంచి నిద్ర పట్టింది. ఆ నిద్రలో నా థీసిస్కి సంబంధించిన అధ్యాయ విభాగం, స్వీకరించవలసిన ప్రధాన గ్రంథాలు, అందులోని ముఖ్యాంశాలు ఎవరో చెబుతున్నట్టు రైలు హోరు చప్పుళ్ల మధ్య మనస్సులో ఓ సినిమా రీలులాగా తిరిగింది. ఇంటికి వచ్చాక అన్నీ వ్రాసుకున్నాను. ఆశ్చర్యం, ఆ విధమైన ఆలోచన నేను చేయలేదు. ఇదొకలాంటి ఓవర్ హెడ్ సజెషన్. మరునాడు ఉదయం మాస్టారు మా ఇంటికి వచ్చారు. కుశల ప్రశ్నలు, కాఫీ టిఫిన్లు అయ్యాక ఓ మంచి దమ్ము కొట్టి అన్నారు, ఎలా ఉందోయ్ ఎనాలసిస్? దిమ్మ తిరిగిపోయింది. కాళ్ళంటుకున్నాను. అదిగో అది మాస్టారి పద్ధతి. రెండు మూడు సందర్భాలలో ఆయన ఎవరినైనా తిట్టడం నేను గమనించి నన్నెప్పుడైనా ఇలా తిడితే బాగుండు కదా అనుకున్నాను. ఇంతకీ ఏంటంటే అండి, ట్రైన్లో నాకెవరో చెప్పినట్టు నా థీసిస్కి సంబంధించిన విషయాలు ఎవరో చెప్తున్నట్టు అనిపించింది, ఇంటికొచ్చి రాసుకున్నాను అన్నారు కదండి. ఎవరో కాదు, మాస్టారే. ఎందుకంటే తర్వాత పక్క రోజు మాస్టార్ వచ్చి అడిగారట, ఎలా ఉందో ఎనాలసిస్ అని అడిగారటండి. ఈ విషయాలన్నీ ముందు మాటలో మనకు ఇస్తున్నారు రచయిత అన్నగారైనటువంటి బ్రహ్మశ్రీ ధారా రామనాథ శాస్త్రి గారు. ఇంకా అంటున్నారు ఆయన, ఆయన రెండు మూడు సందర్భాల్లో మాస్టారు ఎవరినైనా తిట్టటం గమనించారటండి. నన్నెప్పుడైనా ఇలా తిడితే బాగుండు కదా అనుకున్నారట. అదేమి కర్మమో కానీ మందలింపుల తాలూకు హోమియో డోసులు ఇచ్చారు కానీ తిట్టలేదు. ఆయన తిట్లు మనోహరంగా ఉంటాయి. ఎప్పటికీ తెమలని నస, తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టే రిచ్నెస్, ఉదాత్త అనుదాత్తాలతో స్వరచాలనం వినితీరాలి. ఒకసారి రాజు సత్యబాబుల తండ్రి రాజుగారిని నిలబెట్టి ఆయన కళ్ళల్లోకి చూస్తూ ఓ అరగంట కచ్చేరి. నేను తరువాత అడిగాను, సాధువు ఆయన్ని తిడతారేమిటి అని. అప్పట్లో రాజుగారికి ఒక దుష్టగ్రహావేశం ఉన్నదని, నేటితో అది నిష్క్రమించినదని చెప్పారు. ఔరా, అనుగ్రహానికి ఎన్ని రూపాలు! వేమన బుద్ధి చెప్పివాడు గుద్దితేనేమయ్యా అన్న స్థాయికి ఎంతో పైమెట్టు.
ఆయన గృహస్థుగా గుంటూరులో జీవించినప్పుడు రెడ్ క్రాస్ సొసైటీలో అక్కయ్య గారికి పురుడు పోయించి స్వయం పద్యం పానం ఏర్పాటు చేయటం, చక్కగా ఆవకాయ పెట్టటం లాంటి ఘట్టాలు నేను స్వయంగా చూచాను. అక్కయ్య గారు అంటే Master E.K గారి ధర్మపత్ని గారండి, అప్పమ్మ గారు. అంటే ఈ మొదటి తరం శిష్యులు వీళ్ళందరూ కూడా అక్కయ్య గారు అని పిలిచేవారు. ఆయా సందర్భాల్లో పోతనగారి కంసారి సంసారి కైవడి అనే ముక్క గుర్తు వచ్చేది. శారీరక మానసిక శ్రమతో అవసరమైనప్పుడు ఆయన తన్ను తాను స్పేర్ చేసుకోరు, ఇతరులని స్పేర్ చేయరు. భౌతిక కార్యకలాపాలలో విజయం సాధించలేనివాడు ఆధ్యాత్మిక కార్యక్రమంలో మధ్య ఉన్నప్పుడు నెక్స్ట్ స్టెప్ ఆలోచించేవాడు, అంటే మధ్యలో ఉన్నప్పుడు తర్వాత స్టెప్ ఆలోచించేవాడండి. అనగా అప్పుడు జరుగుతున్న కార్యక్రమంలో పూర్తిగా నిమగ్నం కాలేనివాడు యోగ సాధనకి పనికిరాడు అని మాస్టారి నిశ్చిత అభిప్రాయం. ఒక సందర్భంలో మల్లంపల్లి శరభయ్య శర్మ ప్రభృతి మిత్రులతో మధ్యాహ్నం భోజనం చేస్తుండగా శర్మగారు అడిగారు, పెళ్లికి ఇంకా ఎంతమంది ఉన్నారు అని. మాస్టారు నవ్వుతూ, అవన్నీ అతన్ని అడక్కండి, పెళ్ళిళ్ళు చేసేది అతను కాదు అన్నారు. అప్రయత్నంగా ఆయన దయవల్ల మా ఇంట శుభకార్యాలు నెరవేరాయి. నేను ఆంధ్ర యూనివర్సిటీకి ఏదో సందర్భంగా వచ్చి మళ్ళీ వెళ్ళడానికి సెలవు తీసుకుంటుండగా ఎప్పుడు ప్రయాణం అన్నారు. చెప్పాను. ఫస్ట్ క్లాస్ టికెట్కి డబ్బులున్నాయా అన్నారు. ఫలానా బండికి నేను పార్వతీ కుమార్ వస్తున్నాము, ఒంగోలులో దిగుతాము అన్నారు. నేను టికెట్టు కొనుక్కొని వారితో పాటు కూర్చున్నాను. తన దగ్గర ఉన్న పాత గోదావైభవ కావ్య ప్రతిని తీసి, ఇందులో కొన్ని తేడాలొచ్చాయి, చదువు సరిదిద్దు అన్నారు. తాను శ్రోతగా నేను ప్రతిపద్యం చదువుతూ అచ్చుతప్పుల్ని చాలా కొద్దివైనా వాటిల్ని నిర్ణయించాను. ఒంగోలు వచ్చింది. ఆ రాత్రి మా ఇంట బస. ఇల్లాలి చేతి వేడివేడి ఇడ్డెళ్ళు, ఒక తరహా శనగపిండి పచ్చడి. ఆ పచ్చడి మాస్టర్కి చాలా ఇష్టం. దానితో వడ్డించగా చాలా ఆప్యాయంగా భుజించారు. తావన్మాత్రమైతే ఈ జల్పనం సార్థకం కాదు. దరిమిలా ఓ వారానికి నాకు కబురు పెట్టి నా పెద్ద కుమార్తె, రెండవ కుమార్తె జాతకాలు తెప్పించుకొని మా అత్తమామలతో సంప్రదింపచేసి అంతా ఓ సినిమా రీలులా నడిపి గురుపూజా మహోత్సవాలలో పిల్లల పెళ్ళిళ్ళు జరిపించారు.
మరణానంతర క్రతువుల్లో మాస్టారు తండ్రి గారిని ఎంత భక్తితో సేవించారో, తల్లిపై ఆయనకు ఎంత భక్తియో చెప్పజాలము. గోదా వైభవము చదవండి, తెలుస్తుంది. రామకృష్ణుడు అన్నట్లు హరిభక్తి గురుభక్తి మూర్తీభవించిన వ్యక్తి మాస్టారు. ఒక్కసారి జగచ్చరిత్ర చూడండి. ఈ లక్షణం లేని అవతారమూర్తులు ఆచార్య కీర్తులు కనిపించరు. ఒకరికి ఎలా అయినా సాయపడాలి, అవసరాన్ని బట్టి ఆదుకోవాలి అనే తపన ఆచార్యమూర్తుల లక్షణం. అయితే ఆ అనుగ్రహం దశకాలాలకి కామరూపాలకి అతీతంగా వర్తిస్తూ ఆయా సందర్భాలని బట్టి ఎవరికి ఏమి కావాలో అది ప్రసరింపచేస్తారు. కానీ దప్పిగొన్నట్టి వానిక దప్పితీర సలిలపూరంబు హితవో ఆజ్యంబు హితవో అన్నట్టు ఉండదు. ఒక్కోసారి వైభవం కోసం మనకి ఆజ్యం మీద ప్రీతి ఉన్న పిపాసార్తులమైతే ఆచార్యులు మంచినీళ్ళిస్తారు. ఆజ్యము అంటే నెయ్యి అండి. అంటే మనకి నెయ్యి అవసరమా, మంచినీళ్ళు అవసరమా? మనకి ఏది ఇష్టము అంటే మనకి నెయ్యి ఇష్టం ఉండొచ్చు, కానీ మాస్టర్ ఏమిస్తారు? మనకి ఏది కావాలో అది ఇస్తారండి. మనకి ఏది ఇష్టమో అది ఇవ్వరు. ఆజ్యం మీతి ప్రీతి ఉన్నా పిపాసార్తులమైతే ఆచార్యులు మంచినీళ్ళు ఇస్తారు. ఇక్కడ మన కోరికకు కాక అవసరానికి ప్రసక్తి. ఈ సేవా నిరతి మాస్టారిలో హోమియో వైద్యం, జ్యోతిషం, సామాజిక ప్రణాళికలు, విద్యావ్యాప్తి మొదలైన బహుముఖాల విస్తరిల్లి విశ్వస్థాయికి చేరుకున్నది. స్థాయి పరిధి ఎంత ఎదిగినా మాస్టారి మనస్సులో వ్యక్తులు ఒదిగిపోయి సుఖించే ఓ ఫినామినా మాస్టారి సొత్తు. అంటే విషయాలని ఎంతగా వ్యవస్థీకరించినా వ్యక్తి స్పర్శ కోల్పోవని ప్రత్యేక దృక్పథం. రాముడు అయోధ్యలో ప్రతి పౌరుని పేరు పేరున పలుకరించి పూర్వభాషిత్వం నెరుపుతాడు అన్నా, కృష్ణుడు వ్రజం మొదలు కురుక్షేత్రం వరకు ఎవరితో ఎలా మెలగాలి అన్న విషయం తెలిసి ఆదర్శం నెలకొల్పాడు అన్నా ఇదే అర్థం కాదా? అంటే నామరూపాదుల బద్ధులమైన మనం ఈ కథా కమామిషు నా అనుకుంటాం. అందరిలో ఉన్న నేనుగా వారు వ్యవహరిస్తారు. ప్రొజెక్షన్లో చిన్న కిటుకు అంతే. అంటే ఇక్కడ ఏమనుకుంటాం మనం, ఏమనుకుంటామండి? ఈ కథాకమామిషు అంతా నాది అనుకుంటాం, నా నేను చేస్తున్నాను నా అనుకుంటామండి. కానీ మాస్టర్ ఎలా చూస్తారు? అందరిలో ఉన్న నేనుగా వ్యవహరిస్తారట. ప్రొజెక్షన్లో చిన్న కిటుకు అంతే అంటున్నారు.
నా పుట్టినరోజుకి ఓసారి మాస్టార్ ఇంట్లో ఉన్నాను. నేను వారికి స్వీట్స్ ఇవ్వడం, వారు నాకు బట్టలు పెట్టడం జరిగాక బయటకు వెళుతూ నన్ను వెంట తీసుకుని వెళ్ళారు. వెళ్తూ అక్కయ్య గారితో, ఇవాళ మీ తమ్ముడి బర్త్డే అన్నారు. ఇంటికి తిరిగి వచ్చేసరికి మూడు గంటలయింది. ఈ లోపున ఎంతోమంది గుడిసెవాసులు, దరిద్ర నారాయణులు, స్త్రీ బాల వృద్ధులు అయిన రోగుల్ని మాస్టారు చూచి పలుకరించి, అంటే ఆ పలకరించటంతోనే సగం వ్యాధి పోతుందండి వాళ్ళకి. ఇది ఒక గొప్ప హీలర్ లక్షణం అండి. ఈ పలకరించటం, ప్రేమగా మాట్లాడటం వాళ్ళకి సగం వ్యాధి అక్కడే పోతుంది మాస్టారు పలకరించారంటే. కనుక మందులు ఇచ్చారు వాళ్ళకి. కొన్ని పాకలు దుర్గంధ భరితాలు, కొన్ని చీకటి గుయ్యారాలు, మరికొన్ని మురికి కూపాలు. ఈ మొత్తం దృశ్యం నాలో లోతులని తొలుస్తుంది. ఔరా, ఎంతటి సేవా తత్పరత! సెలబ్రేట్ చేసుకోవలసింది సర్వీస్ని కానీ బర్త్డేని కాదు అనిపించింది. తరువాత అన్నాల ముందు, ఇవాళ నీకు దూర్వాసుని ఆతిథ్యం అన్నారు. తృప్తిగా ఐదు పది చేశాను అని అంటున్నారండి ముందు మాటలో డాక్టర్ ధారా రామనాథ శాస్త్రి గారు. ఇంకా ఉన్నదండి ముందు మాట. ఈ ముందు మాటలోని మిగతా భాగాన్ని తర్వాతి ఎపిసోడ్లో చెప్పుకుందాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.